ఆ రోజు గురువారం, సమయం అర్ధరాత్రి 12 గంటలైంది. విజయవాడ నుండి హైదరాబాద్కు వెళ్తున్న రైలు పట్టాలపై రెడీగా ఉంది. రైలు నెమ్మదిగా కదలడం మొదలుపెట్టింది. బోగీలో మొదట జనాలు బాగా ఉన్నారు. కానీ సమయం పెరుగుతున్న కొద్దీ స్టేషన్లలో ఒక్కొక్కరు దిగిపోయారు. Hi guys, welcome back to Prem stories. Friends, real time horror స్టోరీస్కి స్వాగతం. నేను చేసే రియల్ టైమ్ horror stories అందరికంటే ముందుగా మీకు రావాలంటే ప్రేమ్ స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రైలు వేగం పెరుగుతున్న కొద్దీ చివరికి మొత్తం బోగీలో ఇద్దరు స్టూడెంట్స్తో పాటు ఒక పెద్ద ఆయన మిగిలారు. అప్పుడే బోగీలో ఒక వింత ఘటన ఎదురైంది. బోగీలోని లైట్లన్నీ ఆరిపోతూ వెలిగిపోతూ ఉన్నాయి. అప్పుడే విండో దగ్గర నుంచి చల్లని గాలి బలంగా వీచింది. ఆ గాలి వేగానికి తలుపులు డబ్ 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 అన్నట్టుగా మోగాయి. ఒక్కసారిగా ఈ స్టూడెంట్స్ ఇద్దరు పుట్టుక్కన లేచి కూర్చున్నారు. అప్పుడే వారికి ఒక చిన్న పిల్లవాడి నడక శబ్దం వినిపించింది. వారు భయం భయంగా ఆ వెనుక సీటు దగ్గర ఎవరో ఉన్నట్టుగా, ఎవరో ఏడుస్తున్నట్టుగా శబ్దం వచ్చింది. అమ్మా నన్ను వదిలిపెట్టకు, అమ్మా నన్ను వదిలిపెట్టకు అని ఒక పిల్లవాడి గొంతుతో ఎవరో పెద్దగా ఏడుస్తున్నారు. వాళ్ళిద్దరూ భయంగా వెనక్కి చూశారు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. కానీ ఆ ఏడుపు శబ్దం మాత్రం ఇంకా బలంగా మారింది. భోగిలో అంతా మారుమోగుతున్నట్టుగా వినిపించింది. ఈ ఇద్దరు స్టూడెంట్స్ ఎగ్జామ్కి హైదరాబాద్ వెళ్తున్నారు. పాపం వాళ్ళకి తెలియదు ఇదే వారి చివరి ప్రయాణం అని. భోగి అంతా మారుమోగుతున్నట్టుగా వినిపించింది. ఇంతలో ఆ పెద్ద ఆయన కళ్ళ ముందే కనపడకుండా పోయాడు. ఎవరో కుర్చీ మీద గుడ్డ మాత్రం మిగిలిపోయినట్టుగా వేసినట్టుగా మిగిలిపోయింది. లైట్స్ ఆపేసి భోగి అంతా చీకటితో నిండిపోయింది. ఆ చీకటిలో వెనుక సీటు దగ్గర నుంచి చిన్న పాప కూర్చుని ఏడుస్తూ కనిపించింది. ఆ చిన్న పాప, మీరు కూడా నాకు తోడుగా ఇక్కడే ఉండాలి అనేసరికి ఒక్కసారిగా ఆ ఇద్దరు స్టూడెంట్స్ భయపడిపోయారు. రైలు ఒక్కసారిగా ఆగిపోయింది. టీసీ వచ్చి చూశాడు. భోగి పూర్తిగా ఖాళీగా ఉంది. ఆ ఇద్దరు స్టూడెంట్స్ కనిపించలేదు. కానీ వెనుక సీటు దగ్గర పాత చీర వేసుకున్న చిన్న పాప మెల్లగా కూర్చొని అలా చూస్తూ ఉంది. తర్వాత రోజు ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే, 10 ఏళ్ల క్రితం ఇదే రైల్లో ఒక చిన్న పాప ప్రయాణం చేస్తూ ప్రమాదంలో కాలిపోయి చనిపోయింది. అప్పటి నుండి ప్రతి అర్ధరాత్రి అదే భోగిలో ఏడుస్తూ కనిపిస్తుందంట. ఇదే ఆ రైలు భయానక సంఘటన. మీరెప్పుడైనా సరే రైలు ప్రయాణం చేస్తుంటే మీ వెనుక సీటు వైపు ఒక్కసారి తిరిగి చూడండి. అక్కడ ఎవరన్నా ఏడుస్తున్నారేమో.
నెక్స్ట్ ఎపిసోడ్లో మరో రియల్ హారర్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. మీకు రియల్ లైఫ్లో ఈ సంఘటన ఎప్పుడన్నా జరిగిందో లేదో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.